అందరికీ నేను కందగట్ల స్వామి పద్మశాలి, అధ్యక్షులు అఖిల భారత పద్మశాలి సంఘం, నారాయణగూడ, హైదరాబాద్. నేడు ఉదయము పత్రికల్లో వచ్చిన పున్న కైలాష్ నేత గారిపై అనుచిత వ్యాఖ్యలతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు డీసీసీ పదవి నుంచి తొలగించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు చేసినట్టుగా మరి సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది, పేపర్లో కూడా వచ్చింది. ఇదేమిటని చూస్తే ఆయన ఎప్పుడో పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో ఏదో ఎలక్షన్ల సందర్భంలో వాళ్ళ కుటుంబాన్ని దూషించాడని ఆయనకు డీసీసీ పదవి నుంచి తొలగించాలని సీఎం గారికి ఫిర్యాదు చేసినట్టుగా వార్తలు వచ్చాయి. ఇది చాలా అమానుషం, దారుణం. ఒక బీసీ బిడ్డ ఎదుగుతున్న తరుణంలో ఈ మాదిరిగా మరి నల్లగొండ జిల్లాలో రెడ్ల ప్రాబల్యాన్ని పెంపొందించుకుంటూ మరి బీసీలను అనగదొక్కుతున్న ఈ కోమటిరెడ్డి సోదరుల ఆగడాలు ఇంకా శృతిమించిపోతున్నాయి. మరి దీన్ని మేము అఖిల భారత పద్మశాలి సంఘం మా ఆధ్వర్యంలో నడుస్తున్న తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి మా కార్యకర్తలు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి రగిలిపోతున్నారు ఈ మాదిరిగా వ్యవహరించడంపై. మరి కోమటిరెడ్డి గారి దిష్టి బొమ్మలు కూడా దహనం చేయాలని మేము పిలుపునిచ్చాము. మరి బహుశా బేషరతుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి క్షమాపణ చెప్తూ వారు ఇచ్చిన లెటర్ను వాపస్ తీసుకోవాల్సిందిగా మేము మేము కోరుతున్నాము. మరి ఆయన చేసిన చర్యల్ని ఖండిస్తూ తీవ్రంగా మరి వెంటనే పద్మశాలి సమాజానికి మరి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై మార్కండేయ.
అందరికీ నమస్కారం. నా పేరు గడ్డం జగన్నాథం, అఖిల భారత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శిని, ఫార్మర్ ఆప్కో చైర్మన్ని. మొదటగా మన పద్మశాలి బిడ్డ అయిన పొన్నం కైలాస్ గారికి మన డిసిసి నల్గొండ అధ్యక్ష పదవి ఇచ్చినందులకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మరి నిన్న సోషల్ మీడియాలో పేపర్లలో వచ్చిన వార్త ఏమిటంటే, వారిని ఆ పదవి నుంచి తప్పేయాలని చెప్పి మన మంత్రివర్యులైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదో ఉత్తరము పిసిసి అధ్యక్షుల వారికి, ముఖ్యమంత్రి గారికి ఇచ్చినారని తెలియవచ్చింది. ఇది మేమంతా యావత్ పద్మశాలి ప్రముఖులందరూ, పద్మశాలి సంఘాలన్నీ కూడా దీన్ని ఖండిస్తున్నాయి. గత ముప్పై సంవత్సరాల నుంచి లేకుండా వచ్చిన అవకాశాన్ని, మరి ముఖ్యంగా పద్మశాలీలకు, బీసీలకు వచ్చిన అవకాశాన్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాలదనడం అనేది భావ్యం కాదు. ఏదైతే దరిదాపుగా తెలంగాణలో ముప్పై నియోజకవర్గాలలో మా యొక్క ఓట్ల సంఖ్య ప్రాముఖ్యంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో మా యొక్క మద్దతు కావాలంటే ఖచ్చితంగా మీరు మా వాళ్ళందరికీ పదవులు ఇచ్చి కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇటు విషయంలో మా పద్మశాలి వాళ్ళందరూ కూడా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని క్షమాపణ కోరుతున్నారు. అదేవిధంగా వారి దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మరి అందరూ దీనికి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఏదైతే వారేదో చిన్న పోలీస్ కేసు ఉన్నదని తప్పించాలన్నారు, చాలా మట్టుకు క్రిమినల్స్ మరి పదవులలో కొనసాగుతున్నారు. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్కి ఇచ్చినప్పుడు కూడా ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడు కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి వారి క్యాబినెట్లో వారు కొనసాగుతున్నారు. అంటే వారికి పదవులు వస్తే సంతోషం, వేరే బీసీలకు పద్మశాలకు పదవులు వస్తే భావ్యం కాదా? దీని గురించి మేమంతా కూడా ఖండిస్తున్నాం. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకట గారు గత ఐదారు సం ఐదారు సార్ల నుంచి ఎన్నికలలో పద్మశాలి ఓట్లతోటే గెలుస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రముఖంగా పద్మశాలిల ఓట్లే ఉన్నాయి. కాబట్టి తక్షణమే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యావత్ పద్మశాలి సమాజానికి క్షమాపణలు తెలుపుతూ వారు ఇచ్చినటువంటి దాన్ని వెనుక తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు కల్లేపల్లి రాజు నేత. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు న్యూస్ పేపర్లో, సోషల్ మీడియాలో వస్తున్న వార్త ఏంటంటే, పున్న కైలాష్ నేత గారిని నల్గొండ డీసీసీగా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గతంలో ఏదో రాజకీయపరమైన విమర్శలు చేసినందుకు గాను ఆయనని డీసీసీ పదవి నుంచి తొలగించాలని హైకమాండ్కు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మీరు రాజకీయపరంగా చేసిన విమర్శలేమో మీడియా వక్రీకరించిందని సర్దిపుచ్చుకొని ముందు రాజకీయపరంగా ఎదుగుతుంటారు. ఖాళీ బీసీ నాయకుడు ఒక్కసారిగా రాజకీయ విమర్శల్ని మీరు గుర్తుంచుకొని దాన్ని పగపరంగా వారిని అనగదొక్కాలని ప్రయత్నించడం ఇది సమంజసం కాదు. యావత్ పద్మశాలి సంఘం సమాజం తరఫున మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బేషరతుగా మీరు పద్మశాలి సంఘానికి తమ క్షమాపణ చెప్తూ మీరు మీరు ఇచ్చిన లెటర్ను రి రిటర్న్ తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. రాబోయే బీ ఈ రోజుల్లో బీసీ ఉద్యమం ఇంత ఊవెత్తున నడుస్తున్నప్పుడు కూడా మీరు ఈ విధంగా బీసీలను అనగదొక్కడం ఏమాత్రం సమంజసం కాదు. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేదంటే రాబోయే రోజుల్లో మీ మీ యొక్క దిష్టి బొమ్మలను దహనం చేయడానికి ముప్పై మూడు జిల్లాలలో మా పద్మశాలీలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇది బేషరతుగా తొందరగా క్షమాపణ చెప్పి ఆ లెటర్ను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సో నిన్న లెటర్ రాసిండు కదా, ఇంత లేట్గా ఎందుకు అంటే మీ సంఘం తరపు నుంచి కూడా ఆయన ఒక పద్మశాలి బిడ్డ అండ్ బీసీ, ఇంతవరకు ఒక దిష్టిబొమ్మ కూడా తగలబడలే కదా.
అంటే ఈరోజే కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము.
అంటే యూనిటీ ఉందా యూనిటీ ఉందా అసలు అన్న ఒక ప్రశ్న వస్తున్నది.
ముఖ్యంగా
అంటే మనం ఇంకా సైలెంట్గా ఉన్నామేంది అనిపిస్తున్నది.
సైలెంట్గా ఏం లేము, అన్నీ మా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం తరఫున చర్చ జరుపుకొని అన్ని జిల్లాలకి ఈరోజు పొద్దున్నే ఉదయాన్నే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. బహుశా ఈ సాయంత్రం వరకు అన్ని ప్రాంతాలలో కూడా ఈ చర్య మొదలై ఉంటుంది. దిష్టి బొమ్మలు తగలబెట్టడం కానీ ప్రెస్ కాన్ఫరెన్స్లు కానీ పెట్టడం జరుగుతుంది.
సో ఎందుకు ఆయన ఇంత ఈ వ్యాఖ్యలు అంటే లెటర్ రాసి ఉంటాడని మీరు అనుకుంటున్నారు?
అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ముఖ్యంగా నల్గొండ, భువనగిరి, యాదాద్రి జిల్లాల ప్రాంతాలలో పద్మశాలీల ఓట్లు గణనీయంగా ఉన్నాయి. ఒక ఎంపీ గెలవాలన్నా కూడా పద్మశాలీల ఓట్లు ప్రాముఖ్యత ఉంది.
ఓకే.
అదేవిధంగా నల్గొండలో కూడా వారి వారికి ఉన్న భయం ఏంటంటే ఒక్కసారి కనుక పద్మశాలికి అవకాశం వస్తే రాబోయే రోజుల్లో రెడ్ల ప్రాముఖ్యత తగ్గుతుందనే భయంతో పద్మశాలిలకు అవకాశాలు ఇవ్వడం లేదని మేము భావిస్తున్నాం. గతంలో కూడా భువనగిరికి నరేంద్రనాథ్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సాగల నరేంద్రనాథ్కి ఎంపీ సీటు ఇవ్వడానికి పూర్తి స్థాయిలో క్లియర్ అయిన వెంటనే రాజు వెంకటరెడ్డి రాజు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు దాంట్లో ప్రముఖ పాత్ర వహించి వాళ్ళ తమ్ముడైన రాజగోపాల్ రెడ్డికి టిప్పి టికెట్ ఇప్పించడం జరిగింది. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు లేదు లేదు పద్మశాలీలు అయితేనే గెలుస్తారు అని అంటే పద్మశాలీల యొక్క మహాసభ వాళ్ళ ఖర్చుతోటి జరిపి పద్మశాలీలు మా వెంట ఉన్నారని చూపించి రాజగోపాల్ రెడ్డి గారు టికెట్ పొందడం జరిగింది.
అవును,
అయితే వాళ్ళకున్న ప్రముఖ భయం ఏంటంటే నల్గొండలో ఏ ఒక్క పద్మశాలికి అవకాశం వచ్చినా రాబోయే రోజుల్లో రెడ్లకు అవకాశం ఉండదనే భయమే ప్రధానం. అందుకే ఇప్పుడు కైలాస్ నేత గారికి ఏదైతే అవకాశం వచ్చిందో రాబోయే రోజుల్లో ఇంకా పైకి ఎదుగుతారన్న ఉద్దేశం కొద్దీ ఇప్పుడే తొక్కి పెట్టాలని వారి యొక్క ఆలోచనకి ఇది పరాకాష్ట.
నన్ను గతంలో పర్సనల్గా తిట్టిండు అని అంటున్నాడు కదా ఆయన.
సరే, ఇప్పుడు రాజకీయాలలో ఎందరు ఎందరో విమర్శిస్తారు. ఇప్పుడు ఇందాకనే మనం మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారిని నానా విధాలుగా భాషలు నానా విధాల అభియోగాలు మోపిను, నానా విధాలుగా మాట్లాడారు. మరి వాళ్ళు కలిసి పనిచేస్తలేరు ఈరోజు. అంటే ఒక బీసీ బిడ్డ ఏదో తిట్టిండని చెప్పి కక్ష కట్టుకోవడం కాదు, వాళ్ళకున్న భయం ఏంటంటే నల్గొండ జిల్లాలో పద్మశాలికి అవకాశం ఇస్తే రాబోయే రోజుల్లో వాళ్ళదే రాజ్యం ఉంటుందనే భయమే ప్రాముఖ్యం.
రాజకీయంగా ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది, పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు మీ పద్మశాలి సంఘం నుంచి ఏమైనా కార్యాచరణ ఉన్నదా భవిష్యత్తులో?
మా భవిష్యత్తు కార్యాచరణ మేము ఇప్పుడు అంటే మొన్న ఇటీవల మార్చి తొమ్మిది రోజు మహాసభ జరిపిన మీరు చూసే ఉంటారు, మీకు అందరికీ తెలుసు. మేమంతా తెలంగాణ ప్రాంతంలో కాకుండా యావత్ భారతదేశంలో పద్నాలుగు ప్రాంతాల్లో పటిష్టంగా ఉన్నాము. షోలాపూర్లో కానివ్వండి, నాందేడ్లో కానివ్వండి, సూరత్లో కానివ్వండి, మన వాళ్ళు ప్రముఖంగా రాజకీయాలలో పాల్గొంటున్నారు. అక్కడ కూడా సమావేశాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పద్మశాలీలకు ప్రాధాన్యత ఇచ్చే దిశగా మా అఖిల భారత పద్మశాలి సంఘం కానీ మిగతా ప్రాంత సంఘాలు కానీ పనిచేస్తున్నాయి. దీనికి మేము కూడా రాజకీయంగా ఎదగాలని మా వంతుగా మేము ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
పద్మశాలీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బేషరతుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్షమాపణలు చెప్పాలి,
చెప్పాలి, చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
వాపస్ తీసుకోవాలి ఇచ్చిన ఫిర్యాదును.
వాపస్ తీసుకోవాలి, వాపస్ తీసుకోవాలి.
వాపస్ తీసుకోవాలి, తీసుకోవాలి.
జై పద్మశాలి.